ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఇంటికి దిష్టి ఉంటే ఎన్నో కష్టాలు వస్తాయి. నరదృష్టికి నల్లరాయి అయినా పగులుతుందంటారు. కాబట్టి నరదృష్టిని తేలిగ్గా తీసుకోకూడదు. మనం బాగా ఎదిగేటప్పుడు మన చుట్టుపక్కన ఉన్నవాళ్లు మన చెడును కోరుకుంటే మన ఇంటిపైన నరదిష్టి పడుతుంది. నరదిష్టిని తేలిగ్గా తీసుకోకూడదు. దిష్టి అనేది మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుంది. ఎన్నో అష్టకష్టాలను అనుభవించాల్సి వస్తుంది. ఎవరికైనా దిష్టి తగిలితే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. భయంకరమైన పీడకలలు వస్తుంటాయి. నిరంతరంగా తలనొప్పి వస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. కాబట్టి మన ఇంటిపైన నరదిష్టి పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. మీ పిల్లలకు ఎలాంటి కీడు జరగకుండా, చెడుకళ్ళు వారిపై పడకుండా ఉండాలంటే ప్రతి ఆదివారం రోజున కొంచెం రాళ్లుప్పు, అలాగే ఆవాలను కలిపి పిల్లలకు దిష్టి తీయాలి. ఇలా చేస్తే మీ పిల్లలు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఒక్కోసారి మన కుటుంబంలో ఎవరో ఒకరికి దిష్టి తగలడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు ఒక ఐదు లవంగాలు తీసుకుని వాటితో దిష్టి తీసి ఆ లవంగాలను కాల్చేయండి. ఇలా చేస్తే చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా కాలికి నల్లదారం కట్టుకోవాలి. కాలికి నల్లదారం కట్టుకుంటే మనమీద ఎలాంటి దిష్టి పడకుండా ఉంటుంది. అలాగే మీ జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. అయితే వృశ్చిక రాశి, మేషరాశిలో జన్మించిన వారికి నల్లతాడు అస్సలు కలిసిరాదు. కాబట్టి ఈ రెండు రాసుల వాళ్ళు నల్లదారాన్ని కట్టుకోకపోవడమే మంచిది. చాలామంది తమ ఇంటి గుమ్మం ముందు కొన్ని దిష్టి యంత్రాలను, కలబంద మొక్కలను, అలాగే గుమ్మడికాయలను వేలాడదీస్తూ ఉంటారు. అయితే మన ఇంటికి మైలు వస్తే గుమ్మం ముందున్న దిష్టి యంత్రాలకు శక్తి నశిస్తుంది. కాబట్టి మీ ఇంటికు ఏవైనా దిష్టి యంత్రాలు కట్టుకుంటే మీ ఇంటికి మైలు పూర్తయిన తర్వాత వాటిని తొలగించి కొత్తవి కట్టుకోవాలి. అప్పుడే వాటికి ఉన్న శక్తి రెట్టింపు అయి మీ ఇంటిపై నరదిష్టి పడకుండా ఇంటిని కాపాడుతాయి. మన ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే చాలా మంచిది. మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు రాకుండా గుమ్మడికాయ ఇంటిని రక్షిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు వీలైనంతవరకు గుమ్మడికాయను కట్టుకోవడానికి ప్రయత్నించండి. మీ తలరాతను మార్చుకోవడంలో, అలాగే జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి అదృష్టం పొందాలంటే ఒక కొబ్బరికాయ పైన కర్పూరం వెలిగించి మీపైన మూడుసార్లు తిప్పుతూ దిష్టి తీసుకోవాలి.
తర్వాత ఈ కొబ్బరికాయను ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. ప్రతి నెలలో ఒకసారైనా ఇలా చేస్తూ ఉంటే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. డబ్బు పరంగా అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దిష్టి మొత్తం తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. స్త్రీలు స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ల ఉప్పు వేసుకుని స్నానం చేస్తే స్త్రీలపై ఉన్న దిష్టి పోతుంది. అలాగే స్త్రీలు బయటకు వెళ్లే ముందు ఛాతీపైన చిన్న కాటుక బొట్టు పెట్టుకుంటే ఎదురు దిష్టి తగలదు. వారంలో ఒక్కరోజైనా స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న దిష్టి అంతా తొలగిపోతుంది. అలాగే ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున కాని పౌర్ణమి రోజున కాని గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీసుకుంటే మీ ఇంటిపైన నరుల దృష్టి పడకుండా ఎలాంటి చెడు ప్రభావం పడకుండా ఉంటుంది. అలాగే మీ పూజ గదిలో ఉన్న కుంకుమను ప్రతిరోజు పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. మరీ ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో దిష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చిన్న పిల్లల నడుముకు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టాలి. దీనివల్ల మీ పిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు కూడా మెడలో నల్లటి దారాన్ని కట్టుకుంటే మంచిది. ఇక మగవారైతే నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకుంటే మాత్రం చాలా మంచిది. ఈ ఉంగరాన్ని ధరించిన వారికి డబ్బు పరంగా అలాగే ఆరోగ్యపరంగా చాలా మంచి జరుగుతుంది. ఎంతటి నరఘోష నుండైనా సరే తప్పించుకోవచ్చు. మీ ఇంట్లో ఎవరికైనా నరదిష్టి తగిలితే వెంటనే కొంచెం ఉప్పును తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు తిప్పుతూ దిష్టి తీసి ఎవరూ తిరగని ప్రదేశంలో వేయండి. ఇక చాలామంది ఇళ్లలో ఎక్కువగా సాలిగూళ్లు కనిపిస్తాయి. ఒకవేళ గనుక మీ ఇంట్లో సాలిగూళ్లు ఉంటే మీ ఇంటికి ఎన్నో కష్టాలు రాబోతున్నాయని అర్థం. కాబట్టి మీ ఇంట్లో ఎక్కడైనా సాలిగూళ్లు కనిపిస్తే వెంటనే తీసేయండి. లేకపోతే ఎన్నో కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు పంచముఖ హనుమంతుని పటం కాని వినాయకుని ఫోటో కాని పెట్టుకోవాలి. దీనివల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చాలామంది దిష్టి తీసి వాటిని రోడ్లపై పడేస్తారు. ఈ దిష్టి తీసిన వాటిని మనం పొరపాటున కూడా తొక్కడం కాని దాటడం కాని చేయకూడదు.
దిష్టి తీసిన వాటిని తొక్కితే చెడుశక్తులు ఆవహిస్తాయి. కాబట్టి రోడ్డుపైన ఎక్కడైనా సరే దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్త పడండి. ఇక ప్రతిరోజూ ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. ఉదయం వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. సూర్యకిరణాలు ఇంట్లో పడితే మన ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. అలాగే మనలో చాలామంది చిక్కు తీసిన జుట్టును ఇంట్లో భద్రపరుచుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. చిక్కు తీసుకున్న తల వెంట్రుకలు ఇంట్లో ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఉదయం నిద్ర లేవగానే ముందుగా దుప్పట్లను మడత పెట్టండి. ఎందుకంటే దుప్పట్లలో కూడా దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. కాబట్టి దుప్పట్లను విదిలించి మడత పెట్టుకోవాలి. మీరు కూడా ఈ జాగ్రత్తలను పాటిస్తే నరుల నుండి వచ్చే దిష్టి నుండి బయటపడి ఆనందకర జీవితాన్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.